హలో అండి, నా పేరు కార్తిక్. మన వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారం. ఈరోజు మనం దివాళీ ముహూర్త్ trading గురించి అయితే మనం డిస్కస్ చేద్దాం. అసలు ఈ ముహూర్త్ trading అంటే ఏంటి, ఎప్పుడు జరుగుతుంది, మనం ఆ రోజు ఏం చేయాలి, అలాగే మనం ఏం చేయకూడదో అన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఇంకెందుకు ఆలస్యం, డిస్కస్ చేసే ముందు మన వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ముహూర్త్ అనే పదానికి మన భాషలో అర్థం శుభముహూర్తం లేదా మంచి సమయం. అంటే ముహూర్త్ trading అంటే శుభముహూర్తంలో trading చేయడం, కొత్త ఆర్థిక సంవత్సరానికి శుభారంభం చేయడం అని అర్థం. దివాళీ రోజున stock మార్కెట్లో జరిగే ఈ ప్రత్యేక సెషన్ సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. భారతీయ సాంప్రదాయ ప్రకారం ఈ రోజున trading చేస్తే వచ్చే సంవత్సరానికి శుభారంభం అవుతుందని నమ్మకం ఉంది. అందుకే చాలామంది ఇన్వెస్టర్లు, ట్రేడర్లు ఈ రోజున చిన్న మొత్తంలో అయినా trade చేస్తారు. రెండు వేల ఇరవై ఐదులో దివాళీ ముహూర్త్ trading జరగబోయే తేదీ అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నాడు. ఈ రోజు market సాధారణంగా మూసే ఉంటుంది, కానీ ఈ ప్రత్యేక సమయానికి మాత్రమే తెరుస్తారు. ఇక trading షెడ్యూల్ చూస్తే ప్రీ ఓపెన్ సెషన్ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషములకు ఓపెన్ అయ్యి ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకు క్లోజ్ అవుతుంది. అలాగే మెయిన్ సెషన్ ఒంటి గంట నలభై ఐదు నిమిషాల నుండి రెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. పోస్ట్ క్లోజ్ సెషన్ వచ్చేసి రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి రెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. ఇది ఎన్ఎస్ఈ మరియు బిఎస్ఈ రెండింటిలో వర్తిస్తుంది. ఈ ఒక గంటను సద్వినియోగం చేసుకోవాలంటే మీరు ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. రైట్ స్టాక్స్ ఎంపిక చేసుకోండి. మీరు నమ్మకం ఉన్న లాంగ్ టర్మ్కి మంచి ఫండమెంటల్స్ ఉన్న కంపెనీలు ఎంచుకోండి. trading అమౌంట్ నిర్ణయించుకోండి. ఇది శుభారంభం మాత్రమే కాబట్టి పెద్ద రిస్క్ తీసుకోకండి. చిన్న మొత్తంతో ప్రారంభించండి. ఆర్డర్స్ ముందుగానే సెట్ చేయండి. ప్రీ ఓపెన్ సెషన్లో మీ ఆర్డర్స్ ప్లేస్ చేస్తే టైం వేస్ట్ కాకుండా మెయిన్ సెషన్లో వెంటనే ఆర్డర్స్ ఎగ్జిక్యూట్ అవుతాయి. పూజ అండ్ పాజిటివిటీ. చాలామంది ఈరోజు తమ డిమాట్ అకౌంట్కి కొత్త stock కొనడం లక్ష్మీ పూజలా భావిస్తారు. పోర్ట్ఫోలియో రివ్యూ. ఈ సందర్భంలో మీ ఇన్వెస్ట్మెంట్స్ను రివ్యూ చేసి కొత్త సంవత్సరానికి మీ ఫైనాన్షియల్ గోల్స్ ప్లాన్ చేయండి. ఈ ముహూర్త్ సందర్భాన మీరు ఇప్పటికీ investment ప్రారంభించకపోతే ఇదే సరైన రోజు. ఈ శుభదినానికే మీ trading అకౌంట్ ఓపెన్ చేయండి. ఆ రోజే మీ అకౌంట్ యాక్టివేట్ అవుతుంది మరియు మీ మొదటి ట్రేడ్ని శుభారంభంగా చేయొచ్చు. మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా ఫ్రీగా మీ trading అకౌంట్ ఓపెన్ చేయండి. ముహూర్త్ trading అంటే షూర్ ప్రాఫిట్ కాదు, ఇది ఒక శుభారంభానికి సంకేతం మాత్రమే. ఫోమో వల్ల ఎక్కువ trading చేయొద్దు. market వోలటైల్ ఉండొచ్చు కాబట్టి కామ్గా ఉండండి.
ఈ రోజున షార్ట్ టర్మ్ స్పెక్యులేషన్ కంటే లాంగ్ టర్మ్ విజన్ ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే మన వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రీగా డిమాట్ అకౌంట్ ఓపెన్ చేయడానికి బయో లేదా డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని ఉపయోగించండి. ఇది కేవలం శిక్షణ మరియు అవగాహన కోసం మాత్రమే. ఇక్కడ స్టాక్స్ లేదా మ్యూచువల్ ఫండ్స్ కొనమని లేదా అమ్మమని సూచించడం లేదు. Happy Diwali and happy investing.